కయా చక్షురున్మీలితం येన తస్మై శ్రీగురవే నమః. శ్రీచైతన్యమనోభీష్టం స్థాపితం येన భూతలే స్వయం రూపః కదా మహ్యం దదాతి స్వపదాంతికం. వందేహం శ్రీగురోః శ్రీయుతః పదకమలం శ్రీగురూన్ వైష్ణవాంశ్చ శ్రీరూపం సాగ్రజాతం సహగణరఘునాథాన్వితం తం సజీవం సాద్వైతం సావధూతం పరిజనసహితం కృష్ణచైతన్యదేవం శ్రీరాధాకృష్ణపాదాన్ సహగణలలితా శ్రీవిశాఖాన్వితాంశ్చ. నమ ఓం విష్ణుపాదాయ కృష్ణప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తివికాసస్వామినితి నామినే. నమ ఓం విష్ణుపదాయ కృష్ణప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తివేదాంతస్వామినితి నామినే. నమస్తే సారస్వతే దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌరభక్త బృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ. మరి ఈరోజు గృహప్రవేశ కార్యక్రమం కదా ఈరోజు. మరి వాస్తవానికి అసలు గృహము ఎందుకోసం ప్రవేశించాలి? అసలు గృహం అనేది దేనికోసం అవసరం? గృహం అనేది ఎలా ఉండాలి? మరి తత్సంబంధంగా శాస్త్రాలు మనకేం చెప్తున్నాయి? ఇది మనం తెలుసుకోవాలి. గృహము అంటే ఏమిటి అర్థం చెప్పండి? గృహము అంటే ఇల్లు. గృహము అంటే గృహిణి ఉండే ప్రదేశాన్ని గృహము అంటారు. గృహిణి అంటే ఎవరు? వాస్తవానికి ఇంటికి యజమాని ఎవరంటే గృహిణి. అందుకే ఆధునిక పరిభాషలో హోమ్ మినిస్టర్ అని చెప్పి అంటుంటారు. కాబట్టి గృహిణి ఉండేటువంటి ప్రదేశాన్ని గృహము అని అంటారు. మరి గృహములో జీవించేవాడిని గృహస్థుడు అని చెప్పి అంటారు. గృహస్థ అంటే గృహమునందు స్థితుడై ఉన్నవాడిని గృహస్థుడు అని చెప్పి అంటారు. మరి గృహమునందు దేనికోసం స్థిరుడై ఉండాలి అంటే గృహిణి ఉంది కాబట్టి గృహం అనేది అవసరం. అంటే శాస్త్రాలు ఏం చెప్తున్నాయంటే ఎవరికైతే వివాహమైందో వారికే గృహం అవసరం, కానీ వివాహ వివాహం వ్యవస్థలోకి ప్రవేశించని వాడికి, వివాహ వ్యవస్థ నుంచి బయటకు వచ్చిన వాడికి గృహంతో సంబంధం లేదు. కాబట్టి గృహం అనేది గృహిణితో ఉండేటువంటి వాడి కోసం అవసరం. మరి దేనికోసం గృహిణితో గృహంలో ఉండాలి అని శాస్త్రాలు చెప్తున్నాయి? గృహస్థుడు అంటే మనకి శాస్త్రాలు రెండు పదాలు ఉన్నాయి, గృహస్థ, గృహమేధి అనేటువంటివి రెండు శబ్దాలు. గృహస్థ, గృహమేధి. గృహమునందు జీవన పరమార్థాన్ని చేరుకోవడం కోసం కొద్దిసేపు దయచేసి మీ సెల్ ఫోన్లు సైలెంట్లో పెట్టండి లేదా స్విచ్ ఆఫ్ చేయండి. చాలా ముఖ్యమైనటువంటి విషయాలు మనం మాట్లాడుకుంటాం. కాబట్టి దేనికోసం మరి ఒక గృహస్థుడు గృహిణితో గృహమునందు ఉండాలి అంటే శాస్త్రాలు చెప్తున్నాయి, జీవిత పరమార్థాన్ని అందుకోవడం కోసం. ఏమిటవి జీవిత పరమార్థము అంటే ధర్మ, అర్థ, కామ, మోక్షములు అనేటువంటివి నాలుగు ఉన్నాయి. ధర్మము అంటే మన యొక్క సహజ స్థితి, అంటే మన గుణాన్ని అనుసరించి మనం చేసేటువంటి పనిని ధర్మము అంటాం. మరి ఆ ధర్మాన్ని ఆచరించడం వల్ల, అంటే మన గుణానికి సంబంధించినటువంటి గుణాలు మూడు రకాలుగా ఉన్నాయి, సత్వగుణము, రజోగుణము, తమోగుణము. మరి ఆ గుణానికి సంబంధించినటువంటి కార్యాన్ని చేయడం ద్వారా మనకి అర్థం అనేది వస్తుంది. అర్థం అంటే ఏమిటి? సంపద. మరి అర్థం అనేది దేనికోసం కావాలి అంటే కామము, అంటే కామము అంటే కోరికలు తీర్చుకోవడం కోసం. మరి ఏమిటి కోరికలు అంటే ఆహార, నిద్ర, భయమేదనాలు ఏవైతే ఉన్నాయో వాటిని తీర్చుకోవడం కోసం మనకి అర్థం అనేది కావాలి. మరి ధర్మ, అర్థ, కామమ, చివరిది ఏమిటి? మోక్షం. కానీ ఈ జీవితంలో ఎంతగా ధర్మాన్ని ఆచరించి, ఎంతగా అర్థాన్ని సంపాదించి, దానిని ఎంతగా మన కోరికలను పూర్తి చేసుకోవడానికి ఖర్చు పెట్టినా అంతిమంగా ఈ భౌతిక ప్రపంచంలో మనకు అర్థమయ్యే విషయం ఏమిటంటే ఈ భౌతిక జీవనంలో ఏ విధమైనటువంటి ఆనందం లేదని అర్థమవుతుందన్నమాట. అప్పుడు వ్యక్తి ఏం చేస్తారంటే మరి ఈ జన్మ, మృత్యు, జరావ్యాధుల నుంచి ఏ విధంగా బయటపడాలి? ఎందుకంటే మరి నిజమైనటువంటి సమస్యలు జీవితంలో ఏమిటి అంటే నాలుగే సమస్యలు ఉన్నాయి. సమస్య అని దేనికంటారంటే అందరికీ సమానంగా ఉండేదాన్ని సమస్యలు అని చెప్పి అంటారు. అందరికీ సమానంగా ఉండేవి ఏమిటి? అందరూ అంటే ఎవరండి ఇక్కడ అంటే వాడు ఏ మతస్థుడైనా కావచ్చు, వాడు ఏ కులస్తుడైనా కావచ్చు, వాడు మనిషి కావచ్చు, జంతువు కావచ్చు, లేకపోతే పక్షి కావచ్చు, క్రిమికీటకాలు కావచ్చు, ఏమైనా కావచ్చు, ధనవంతుడై ఉండొచ్చు, పేదవాడై ఉండొచ్చు, లేదా ప్రపంచ అధినేత అయి ఉండొచ్చు, లేదా ఏ ఉద్యోగం లేనివాడై ఉండొచ్చు, ఎవరైనా సరే, స్త్రీ కావచ్చు, పురుషుడు కావచ్చు, ప్రతి ఒక్కరికి సమానంగా ఉండేటువంటి వాటిని సమస్యలు అని చెప్పి అంటారు. మరి ఆ సమస్యలు ఏమిటంటే అవి నాలుగే ఉన్నాయి. జన్మ, మృత్యువు, ముసలితనం, వ్యాధి. అంటే పుట్టడం, చనిపోవడం, అలాగే ముసలితనం, వ్యాధి అనేటువంటివి నాలుగే నిజమైనటువంటి సమస్యలు. ఎందుకని వాటిని సమస్యలు అన్నారంటే ఇవి అందరికీ సమానంగా ఉంటాయి, వాటిని ఎవరు కోరుకోరు, కానీ కోరుకోకపోయినా ఇవి వచ్చి తీరతాయి. కాబట్టి ఈ మూడు లక్షణాలు ఉన్న వాటిని సమస్యలు అని చెప్పి అంటారు. కాబట్టి మన జీవితంలో ఎంతగా మనం ధర్మాన్ని ఆచరించి, ఎంతగా అర్థాన్ని సంపాదించి, ధర్మం అనేది రెండు రకాలుగా ఉంటుంది, లౌకిక ధర్మము, పరోధర్మము. పరోధర్మం, అపరాధర్మం అనేటువంటిది. అంటే శరీర సంబంధమైనటువంటి ధర్మాలు కొన్ని ఉన్నాయి, అలాగే ఆత్మ సంబంధమైనటువంటి ధర్మాలు కొన్ని ఉన్నాయి. ఎప్పుడైతే ఈ శరీర సంబంధమైనటువంటి ధర్మాలను ఎంతగా నిర్వర్తించినా సరే ఈ జన్మ, మృత్యు, జరావ్యాధులు అనే సమస్యలు పరిష్కారం కావు అనేది అర్థమవుతుందో, వీటిని పరిష్కరించడంలో తను సంపాదించినటువంటి అర్థం ఎందుకు ఉపయోగపడదని తెలుస్తుందో అప్పుడు వ్యక్తి మోక్షం వైపు ప్రయాణం చేస్తాడు. మోక్షం అంటే ఏమిటంటే ముక్తి సాధించడం. దేని నుండి ముక్తి అంటే జన్మ, మృత్యువు, ముసలితనం, వ్యాధి అనే నాలుగుటి నుంచి ముక్తి ముక్తి సాధించడాన్ని మోక్షము అని అంటారు.
కాబట్టి ఈ నాలుగింటి నుండి మనకి ఏ విధంగా ముక్తి లభిస్తుంది? కాబట్టి ఆ ముక్తి లభించడం కోసం మనం చేయాల్సినటువంటి కార్యం ఏదైతే ఉందో దానిని గృహంలో ఉంటూ చేసేవాడిని గృహస్థుడు అని చెప్పి అంటారు. కాబట్టి శాస్త్రాలు ఏం చెప్తున్నాయంటే గృహం అనేది దేనికోసం ఉందంటే సహధర్మచారిణితో. చూడండి, సహధర్మచారిణి అంటారు భార్యని. సహధర్మచారిణి అంటే ఏమిటి అర్థం? సహధర్మచారిణి అంటే ఏమిటి అర్థం? ధర్మేణ అర్థేన కామేన మోక్షేన నాతిచరామి అని చెప్పి అంటారు. వివాహం జరిగేటప్పుడు మంత్రాలు చదువుతారు. ఏమంటారంటే ధర్మేణ అంటే భర్త భార్యకు వాగ్దానం చేస్తాడు. ఏమనంటే ధర్మేణ అంటే ధర్మాన్ని ఆచరించడంలో, అర్థేన అంటే సంపాదించడంలో, కామేన అంటే కోరికలను తీర్చుకోవడంలో, మోక్షేన అంటే మోక్షం సాధించడంలో, నాతిచరామి అంటే నిన్ను వదిలేసి వెళ్ళను అనేవాడిని భర్త అని చెప్పి అంటారు. కాబట్టి మరి భార్యాభర్తలు ఇద్దరూ కలిసి గృహంలో చేయాల్సిన కార్యం ఏమిటంటే జీవిత పరమలక్ష్యాన్ని చేరుకోవడం కోసం ఒకరికొకరు సహకరించుకుంటూ జీవించాలి. దానికోసం ఉన్నదాన్ని గృహము అని అంటారు. అంతేకాని అలా ఉండేవాడిని మాత్రమే గృహస్థుడు అని అంటారు. అలా కాకుండా జీవిత చరమ లక్ష్యం మరి చేరాలంటే మనకి ముక్తి కావాలి. మరి ముక్తి ఎలా లభిస్తుంది మనకి అంటే ముకుందుణ్ణి ఆశ్రయిస్తే ముక్తి లభిస్తుంది. ముకుంద అంటే అర్థం ఏమిటి? ముక్తినిచ్చేవాడిని ముకుంద అని అంటారు. అంటే జన్మ, మృత్యువు, ముసలితనం, వ్యాధి అనేటువంటి ఈ నాలుగు సమస్యల నుంచి విముక్తి కలిగించేవాడిని ముకుందుడు అని చెప్పి అంటారు. మరి ముకుందుడు అంటే ఎవరు? ఎవరని అంటారు ముకుందుడు అంటే? కృష్ణుడు, నారాయణుడు, విష్ణువు, ఆయననే ముకుందుడు అని చెప్పి అంటారు. కాబట్టి గృహంలో దేనికోసం మనం ఉండాలి అంటే మరి కుటుంబం అంతా కూడా, ముఖ్యంగా ఇంటి పెద్ద భర్త ఎవరైతే ఉన్నాడో అతడు ఇంటిల్లపాది అందరినీ కూడా అతడు భగవత్ ప్రీత్యర్థం పని చేయడంలో నిమగ్నం చేయాలన్నమాట. భగవత్ సేవలో నిమగ్నం కావాలి. అందుకోసమే గృహస్థుడు పని చేయాలని చెప్తున్నాయి. అట్లా కాకుండా ఎవరైతే కేవలం ఆహార నిద్ర భయమైదనాలు చేయడానికి, అంటే ఊరికి తినడానికి, నిద్రపోవడానికి, తనను తాను సంరక్షించుకోవడానికి, లేదా మైథునం చేయడం కోసం, సంభోగించడం కోసం కనుక గృహంలో ఉండేటువంటి వాడిని గృహమేధి అని చెప్పి అంటారు. గృహమేధి అంటే అర్థం గృహంలో ఇంద్రియ భోగం చేసేటువంటి వాడిని, ఎంజాయ్మెంట్ కోసం ఇంట్లో ఉండేవాడిని గృహమేధి అని అంటారు. కాబట్టి శాస్త్రాలు ఏం చెప్తున్నాయంటే మనం గృహమేధిగా ఉండకూడదు, గృహస్థునిగా ఉండాలి. అందుకే వైదిక శాస్త్రాల్లో అసలు గృహం ఏ విధంగా నిర్మించాలి అనే దానికి వాస్తు శాస్త్రం అనేది మనకు ఉంది. మరి ఇక్కడ తూర్పు అంటే కదా, అంటేనా తూర్పు? తూర్పు. మనకి తూర్పు, పడమర, దక్షిణం, ఉత్తరం అనేటువంటి నాలుగు దిశలు ఉన్నాయి. మనం చూసినట్లయితే ఈశాన్యం ఏదైతే ఉందో మొత్తం మనకి ఈ ఎనిమిది దిక్కులు ఏవైతే ఉన్నాయో, అంటే నాలుగు దిశలు నాలుగు మూలలు ఏవైతే ఉన్నాయో వాటికి అధిష్టాన దేవతలు ఉంటారు. తూర్పుకి అధిష్టాన దైవం ఎవరు అంటే ఇంద్రుడు. మరి పడమటికి అధిష్టాన దైవం ఎవరు?
తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం. ఉత్తరానికి కుబేరుడు అధిష్టాన దైవం, తూర్పుకి ఇంద్రుడు అధిష్టాన దైవం, అలాగే దక్షిణానికి యముడు అధిష్టాన దైవం, అలాగే పడమటికి వరుణుడు అధిష్టాన దైవం అన్నమాట. ఇలా నాలుగు నలుగురు దిక్పాలకులు అనేటువంటి వాళ్ళు ఉన్నారు. అలాగే నాలుగు మూలలు ఉన్నాయి. ఈశాన్యము, ఈశాన్యం అంటే ఈశ్వరుడు నియంత్రించేటువంటి వాడు, అంటే భగవంతుడు ఉండేటువంటి స్థానం ఈశాన్యం అనేటువంటిది. అలాగే ఆగ్నేయము అంటే ఏమిటంటే అగ్ని రగిలేటువంటి ప్రదేశం. అలాగే నైరుతి అంటే ఏమిటి అంటే కుబేరుడు నివసించేటువంటి ప్రదేశం. అలాగే వాయువ్యము అంటే వాయువు ఉండేటువంటి ప్రదేశం. మరి ప్రతి ఇంట్లో కూడా మనకి వాస్తుశాస్త్రాన్ని అనుసరించి చూసినట్లయితే ఈశాన్య భాగం ఏదైతే ఉందో అక్కడ ఎక్కువగా ఖాళీ ఉంచాలి. ఇది ఈశాన్య భాగం. మరి ఇక్కడ పెద్ద ఎక్కువగా హాల్ అనేది ఉంది. ఎందుకోసం ఈశాన్య భాగంలో ఎక్కువ ఖాళీ ఉంచాలి చెప్పండి? ఎందుకోసం ఈశాన్యంలో ఎక్కువ ఉండాలి ఖాళీ? దేనికోసం చెప్పండి? అదిగో అక్కడ టీవీ పెట్టుకోవడానికా చెప్పండి? టీవీ పెట్టుకొని అందరూ చక్కగా ఇక్కడ పడుకొని హాల్లో ఏసీ పెట్టుకొని కాళ్ళు అటు పెట్టుకొని టీవీ, క్రికెట్ లేకపోతే సినిమాలు గినిమాలు అన్నీ చూడడానికి కోసమా? ఎందుకు ఈశాన్యంలో ఎక్కువ ప్రదేశం ఉండాలి అంటే మీరు చూసినట్లయితే గృహంలో ఉన్నటువంటి వివిధ గదుల కంటే కూడా ఎక్కువ భాగాన్ని ఈశాన్యంలో వదిలిపెట్టాలి మనం. ఎందుకోసం అంటే అది భగవంతుడు ఉండేటువంటి ప్రదేశం కాబట్టి. ఈశాన్యము అంటే ఈశ్వరుడు, అంటే ఈ గృహాన్ని నియంత్రించేటువంటి వాడు, సృష్టిని నియంత్రించేటువంటి వాడు ఉండాల్సినటువంటి ప్రదేశం ఇది. కాబట్టి అక్కడ ఇల్లంతా కూడా సమావేశం అవ్వాల్సినటువంటి ప్రదేశం. అంటే భర్త తన భార్యతో పాటుగా, సంతానంతో పాటుగా, పెద్దలందరితో పాటుగా ఈ ప్రదేశంలో కూర్చొని భగవంతుడి గురించి చర్చించాలి, భగవంతుని కీర్తించాలి, భగవంతుని సేవించాలి. అర్థమవుతుంది కదా? దానికోసం ఈశాన్యంలో ఎక్కువగా ఇంత పెద్ద ప్రదేశం అనేది వదలాలి అని శాస్త్రాలు చెప్తున్నాయి. కానీ ఎప్పుడైతే క్రమక్రమంగా మన యొక్క ఆచార వ్యవహారాలన్నీ కూడా నశించిపోయాయో, ఎప్పుడైతే మనిషి భగవత్ చింతన కోల్పోయి పశువులా మారాడో, అప్పుడు ఏం చేస్తారంటే ఈశాన్యంలో ఉన్నటువంటి ముఖ్యమైన ప్రదేశాన్ని విందు వినోద కార్యక్రమాలు చేసుకోవడానికి వాడతాడు. దాదాపుగా నూటికి తొంభై తొమ్మిది శాతం మంది ఈ రోజుల్లో ఏం చేస్తారంటే ఈశాన్యంలో తీసుకొచ్చి రాముడు ఉండాల్సినటువంటి ప్రదేశంలో రావణుడిని పెడతాడు. రాముడు ఎవరు? భగవంతుడు రాముడు. రాముడు భగవంతుడు. కానీ ఈ రోజుల్లో ఏం చేస్తారు? రావణుడిని పెడతారు. రావణుడు అంటే ఎవరు? రావణుడికి ఎన్ని తలకాయలు ఉన్నాయి? పది తలకాయలు. కానీ కలియుగంలో రావణాసురుడికి ఎన్ని తలకాయలు ఉన్నాయో తెలుసా మీకు? కలియుగంలో రావణాసురుడికి వెయ్యి తలకాయలు ఉన్నాయి. ఎవరండి ఆ రావణాసురుడు అంటే టీవీయే రావణాసురుడు. రావణాసురుడికి పది తలకాయలు ఉన్నాయి, కానీ రావణాసురుడికి కలియుగంలో వెయ్యి తలకాయలు ఉన్నాయి. టీవీ ఆన్ చేస్తే ఒక ఛానల్లో కామం, ఒక ఛానల్లో క్రోధం, ఒక ఛానల్లో లోభం, ఒక ఛానల్లో మదం, ఒక ఛానల్లో మాత్సర్యం, ఒక ఛానల్లో మోహం చూడండి, కామ క్రోధ లోభ మోహ మదమత్సర్యాలు అనేటువంటివి ఏవైతున్నాయో అవి ఆరు ఉన్నాయి. కానీ ఆరు మళ్ళీ ఇంకొక ఆరుతో కలిస్తే ఇంకొక ఛానల్లో మళ్ళీ కామక్రోధాలు కలిపి చూపిస్తాడు, ఇంకొక ఛానల్లో లోభం కామం కలిపి చూపిస్తాడు, ఇంకో దాంట్లో మత్సరత మోహం కలిపి చూపిస్తాడు. ఇట్లా ఈ టీవీ అనేది ఏదైతే ఉందో ఇది కుటుంబం అంతా కూడా విచ్ఛిన్నమైపోవడానికి మూలమైనటువంటి కారణం. ముఖ్యంగా ఈ యుగంలో మనం చూస్తే ఉమ్మడి కుటుంబాలన్నీ కూడా విచ్ఛిన్నమైపోవడానికి కారణం ఏమిటి అంటే ఎవరు కూడా భగవత్ చింతన కలిగి ఉండకపోవడం. చూడండి, ప్రతి ఒక్కళ్ళు ఏమంటారంటే, అందరూ ఏమనుకుంటారంటే మన గృహం ఎల్లకాలం ఉండాలి, గృహం అనేది స్వీ హోమ్ స్వీట్ హోమ్ అని చెప్పి అంటుంటారు. ఇల్లు చాలా మధురంగా చాలా తీయగా ఉండాలి, లేదా ఇల్లు వీలైనంత ఎక్కువ కాలం పాటు ఉండాలి కదా, అందరూ అదే కోరుకుంటారు కదా. అందరూ ఏమనుకుంటారంటే ఇంటిని ఎలా కట్టాలి అంటే వాడు ఏదో టీవీలో చూపిస్తుంటాడు, మా కంపెనీ సిమెంట్ వాడండి ఇల్లు చాలా దృఢంగా ఉంటుంది, రామ్కో సిమెంట్ వాడండి, అంజనీ సిమెంట్ వాడండి, రాశి సిమెంట్ వాడండి, లేకపోతే రకరకాల సిమెంట్లు వాడండి అని చెప్పి అందులో రకరకాల కండరాలు ఉన్న మనిషిని చూపిస్తారు, గట్టిగా ఉంటుంది. అంతే కదా. ప్రతి ఒక్కరూ గృహాన్ని నిర్మించేటప్పుడు ఏమనుకుంటారు? అందరూ కూడా గృహం ఎల్లకాలం పాటు ఉండాలనుకుంటారా లేదా? ఉండాలనుకుంటారు. కానీ కలియుగంలో చాలా వ్యతిరేకంగా జరుగుతుంటుంది. చూడండి, అందరూ గృహాన్ని నిర్మించుకుంటారు. భావన ఏమిటంటే పెద్దగా ఇల్లు నిర్మించుకుంటాం ఎందుకంటే అందరూ కూడా కలిసి ఉండాలి అని చెప్పి. కానీ మన జీవన విధానం దానికి వ్యతిరేకంగా ఉంటుంది. ఎందుకంటే ఈ రోజుల్లో చూస్తే ఎవరి యొక్క పిల్లలు కూడా వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఉండి జీవించడంలా, వాళ్ళ తర్వాత ఏం చేస్తారు, వాళ్ళు ఎక్కడికో ఏం చేస్తారు, బయట నగరాలకు వెళ్ళిపోతారు, బయట పట్టణాలకు వెళ్ళిపోతారు. వాడు ఒకవేళ బాంబేలో ఇల్లు కట్టుకుని బాంబేలో చదువుకున్నా బాంబేలో ఉద్యోగం చేయడు, వాడు ఏ బెంగళూరుకి వెళ్తాడు, లేకపోతే అక్కడి నుంచి అమెరికా వెళ్తాడు. చూడండి, ఈ విధంగా ఎవరైతే కట్టుకున్నారో వాళ్ళు తప్ప తర్వాత తరాల వాళ్ళు ఎవరు కూడా ఆ గృహంలో ఉండడం లే. అదే ఇప్పుడు జరుగుతుంది. అది వాస్తవా అవాస్తవం చెప్పండి, మీరు ఏమంటారు? అది వాస్తవం. మరి ఆ విధంగా జరగకుండా మరి ఈ గృహం అనేది అది దీర్ఘకాలం పాటు ఉండాలి అంటే ఏం చేయాలంటే, మనం ఈ గృహంలో ఇంద్రియ భోగం చేయడం మాని భగవంతుణ్ణి ఎప్పుడైతే మనం కీర్తిస్తామో అప్పుడు ఆ గృహం ఏమవుతుందంటే మందిరంగా మారుతుందన్నమాట. ఎప్పుడైతే మనం ఆధ్యాత్మికమైనటువంటి కార్యాలను అంటే అందరూ కూడా భగవత్ చింతనతో ఉండడం కోసం మనం ఈ గృహాన్ని ఉపయోగిస్తామో అప్పుడు దీని యొక్క ఆయుష్ పెరుగుతుందన్నమాట. గృహం యొక్క ఆయుష్ ఎప్పుడు పెరుగుతుందంటే భగవత్ సేవలో అందరూ కూడా పాల్గొన్నప్పుడు, అప్పుడు ఇది దేవాలయంగా మారుతుంది కాబట్టి దీని యొక్క ఆయుష్ పెరుగుతుంది. కానీ ఎప్పుడైతే మనం చూస్తుంటాం చాలా చాలా గృహాలు ఉంటాయి, కానీ అక్కడ ఒకవేళ గృహంలో ఆధ్యాత్మిక చింతన లేకపోతే వారు ఏ చింతనలో ఉంటారు? ఇంద్రియ భోగ చింతనతో ఉంటారు. మరి ఎప్పుడైతే మనం ఇంద్రియ భోగ చింతన, ఇంద్రియ భోగ చింతన అంటే ఏమిటి? ఊరికే తినడం, నిద్రపోవడం, మైథునం చేయడం, లేకపోతే మనల్ని మనం సంరక్షించుకోవడం, ఈ నాలుగు పనులు చేయడానికే కనుక మనం గృహంలో ఉన్నట్లయితే ఆ గృహం యొక్క ఆయుష్ క్షీణిస్తుంది. ఇది శాస్త్రం చెప్పేటువంటి విషయం. అర్థమవుతుంది కదా.
అందుకే మీరు చూడండి, మనం చూస్తుంటాం చాలా చాలా పెద్ద పెద్ద ఇళ్ళు అన్నీ కూడా నిర్మాణం చేస్తూ ఉంటారు. కానీ నిర్మాణం చేస్తారు కానీ అందులో భగవత్ సేవ ఏమాత్రం జరగదు. భగవంతుని యొక్క సేవ జరపరు, భగవంతుని యొక్క నామగుణ లీలల కీర్తనల యొక్క జరగ జరగవు, భగవత్ చైతన్యంతో ఉండరు. ఉండకపోవడం వల్ల ఏమవుతుందంటే తర్వాత తరాల వాళ్ళు కూడా ఇంట్లో ఉండరు అనమాట. ముఖ్యంగా ఈ రోజుల్లో చేసేవన్నీ అవే కార్యక్రమాలు. కానీ మనం ఈ యొక్క గృహం యొక్క సంక్షేమం కోసం, గృహంలో ఉండేటువంటి వాళ్ళ యొక్క సంక్షేమాన్ని కనుక మనం కోరుకున్నట్లయితే అప్పుడు మనం ఏం చేయాలంటే ఈ ప్రదేశాన్ని మనం భగవంతుని కీర్తించడం కోసం వాడాలి. మరి భగవంతుడిని కీర్తించడం కలియుగంలో చాలా సులభం. ఏమిటది అంటే హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. భగవంతుని యొక్క నామాన్ని జపించడం ద్వారా, భగవంతుని యొక్క నామాన్ని కీర్తించడం ద్వారా మరి ఇంటిలపాది అందరూ కూడా మరి భగవంతుని యొక్క కథను చర్చించడం ద్వారా, వినడం ద్వారా ఆ విధంగా ఇల్లంతా కూడా చాలా శుభంగా ఉంటుంది. అప్పుడు నిజంగా హోమ్ స్వీట్ హోమ్ లాగా ఉంటుంది. లేకపోతే ఏమవుతుందంటే అంధకార బంధురం అవుతుంది అనమాట. అందుచేత కాబట్టి ముఖ్యంగా ఈ ఏదైతే అన్నిటికంటే కూడా పెద్ద ప్రదేశం వదలబడిందో దాన్ని ఏం చేయాలంటే అక్కడ టీవీ పెట్టి సహస్ర శీర్షుడైనటువంటి రావణాసురుణ్ణి అక్కడ ప్రతిష్ఠ చేయడానికి బదులుగా అక్కడ ఏం చేయాలంటే గృహంలోకి వచ్చిన వాళ్ళు చూడండి, మనం చేసే ప్రతి పని కూడా ఈ భౌతిక ప్రపంచంలో మన యొక్క అస్తిత్వాన్ని పవిత్రం చేయాలన్నమాట. మానవ జన్మ అనేది ఉంది దేనికోసం అంటే అపవిత్రంగా చనిపోవడానికి కాదు, పవిత్రంగా ఉండడం కోసం. మరి పవిత్రం ఏ విధంగా మనం పవిత్రం అవుతామంటే భగవత్ సేవలో మనం పాల్గొంటే మనల్ని మనం పవిత్రం చేసుకున్న వాళ్ళు అవుతాం. కాబట్టి ఈ ఇంటికి ఎవరు వచ్చినా సరే, ఇంట్లో ఉన్న వాళ్ళతో పాటుగా ఇంటికి ఎవరు వచ్చినా, ఇంటి నుంచి ఎవరు బయటకు వెళ్ళినా అందరూ కూడా పవిత్రులై బయటకు వెళ్ళాలి. అప్పుడు ఇది దీర్ఘకాలం మనుతుందనమాట. మరి ఏ విధంగా మనం పవిత్రం అవుతాం అంటే భగవంతుణ్ణి దర్శించడం ద్వారా, మరి భగవంతుడి గురించి వినడం ద్వారా, భగవంతుని కీర్తించడం ద్వారా, భగవత్ ప్రసాదాన్ని స్వీకరించడం ద్వారా మనం పవిత్రులమవుతాం. అందుకే ఏం చేయాలంటే ఇంట్లోకి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా చక్కగా భగవంతుని దర్శించగలగాలి. దర్శించగలగాలంటే చాలా పెద్ద భగవంతుని యొక్క ఫోటో ఒకటి పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ పెట్టుకుంటే అప్పుడు ఇంట్లోకి వచ్చిన వాళ్ళందరూ ఏం చేస్తారు, రాగానే భగవంతుని దర్శిస్తారు. అది రాధాకృష్ణులు కావచ్చు, లేకపోతే సీతారాములు కావచ్చు, లక్ష్మీనారాయణులు కావచ్చు. మరి భగవంతుణ్ణి దర్శించగానే ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ యొక్క చైతన్యం చక్కగా ఉంటుంది. ఎప్పుడైతే వాళ్ళు భగవంతుని దర్శిస్తారో అప్పుడు వాళ్ళు కూడా ఒకవేళ చెడు ఆలోచనతో గృహంలోకి ప్రవేశించినా ఎప్పుడైతే భగవంతుని దర్శిస్తారో వాళ్ళ యొక్క చిత్తం అనేది పవిత్రం అవుతుంది అనమాట, వాళ్ళ బుద్ధి మారుతుంది. అలాగే ఇక్కడి నుంచి వెళ్ళేవాడు కూడా వెళ్ళేవాడు భగవంతుని దర్శించి వెళ్ళినట్లయితే వాళ్ళ యొక్క చైతన్యం అనేది పరిశుద్ధమవుతుంది. కాబట్టి ఆ విధంగా గృహాన్ని మనం పవిత్ర కార్యాలు చేయడానికి వాడాలి కానీ అపవిత్ర కార్యాలు చేయడానికి వినియోగించకూడదు.
కాబట్టి ఎవరైతే మరి గృహాన్ని నిర్మించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారు ఎంతో శ్రమించి ఉంటారు ఖచ్చితంగా గృహాన్ని నిర్మించడం కోసం. మరి వారు పడినటువంటి శ్రమ అంతా కూడా అది అది వృధా కాకుండా అది చక్కగా ప్రయోజనకరం కావాలి అంటే దీన్ని ఏం చేయాలంటే చక్కగా భగవంతుని యొక్క చిత్రపటాలతో అలంకరించుకొని ప్రతిరోజు కూడా భగవంతుని యొక్క నామాన్ని జపించడం, భగవంతుని దర్శించడం, భగవంతుని యొక్క కథా కాలక్షేపం అనేది జరగడం, ఇవన్నీ చేస్తుంటే అప్పుడు ఈ ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా చక్కటి చైతన్యంతో, చక్కటి బుద్ధితో వాళ్ళు ఉండగలుగుతారు. అలాగే తరతరాల పాటుగా ఈ గృహం అనేది కొనసాగుతుందన్నమాట. అలా కాకుండా అందరూ చేస్తున్నట్టుగా మనం చూస్తున్నాం ఈ రోజుల్లో లక్షలాది రూపాయలు, కోట్లాది రూపాయలు పెట్టి గృహాలు నిర్మిస్తుంటారు, అపార్ట్మెంట్లు అవన్నీ కూడా కనీసం ముప్పై నలభై సంవత్సరాలు కూడా అవ్వవు, మళ్ళీ వాటిని తీసేస్తుంటారు. అవునా కదా, మనం చూస్తుంటాం. ఎందుకు ఎలా జరుగుతుందంటే ఈ రోజుల్లో ఎవరు కూడా అక్కడ ఏమీ భగవత్ సేవ అనేది జరగడంలా. ఎక్కడైతే భగవత్ సేవ జరగదో అది ఎంతో కాలం నిలవదనమాట. కానీ పూర్వం మీరు చూడండి, ఎన్నో గ్రామాల్లో ఇళ్ళు వంద సంవత్సరాలు ఆయుష్ కదా, ఎన్నో తరాల పాటు వస్తూ ఉంటాయి. ఎందుకు అలా వస్తూ ఉంటాయంటే వాళ్ళు తరతరాలుగా వాళ్ళు ముందు తరాల వాళ్ళకి భగవత్ సేవని వాళ్ళు ఆస్తిగా ఇస్తుంటారు. కాబట్టి వాళ్ళు ఏం చేస్తుంటారు, ఆ గృహంలో వాళ్ళందరూ కూడా చక్కగా అన్ని కార్యక్రమాలు, ఉత్సవాలను కూడా నిర్వహిస్తూ ఉంటారు. భగవత్ సేవ అంతా కూడా జరుగుతుంటుంది. కాబట్టి వంద సంవత్సరాల పాటు, రెండు వందల సంవత్సరాల పాటు ఆ ఇంట్లో అలా ఉంటూ ఉంటారు ఆ ప్రదేశంలో. అదేవిధంగా ఎప్పుడైతే తల్లిదండ్రులు తమ సంతానానికి ఆస్తితో పాటుగా భగవత్ చింతనని ఇస్తారో అప్పుడు ఆ ఇచ్చినటువంటి ఆస్తి ఏదైతే ఉందో అది కూడా ఎన్నో తరాల పాటు ముందుకు వెళుతుంది. ఎందుకంటే భగవత్ సేవ అనేది ఉంది కాబట్టి. అలా కాకుండా భగవంతుని గురించినటువంటి జ్ఞానాన్ని ఇవ్వకుండా కేవలం మనం ఇంద్రియ భోగాన్ని, లేకపోతే బాగా చదవాలి, బాగా సంపాదించాలి, బాగా ఇప్పుడు కూడా ధనం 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 అనేటువంటి ధనభావంలో ఉండిపోతే అప్పుడు అది ఒక తరం కూడా ముందుకు వెళ్ళదనమాట. అంటే తర్వాత తరం వాళ్ళు కూడా ఆ ఇంట్లో ఉండరు, మనం చూస్తుంటాం. ఎక్కువగా జరిగేది అదే ఈరోజు. కాబట్టి మనం మరి చాలా విలువైనటువంటి మానవ జన్మను పొందాం కాబట్టి ఈ విషయాలన్నీ కూడా మనం చాలా జాగ్రత్తగా మనం అర్థం చేసుకోవాలి. మరి ఈ గృహంలో ప్రతిరోజు కూడా ఈ భగవద్గీత ఇవన్నీ కూడా చదువుతూ చక్కగా భగవంతుని యొక్క నామాన్ని మనం జపిస్తూ, అలాగే పాపకృత్యాలను చేయకుండా ఉండడం అనేది చాలా ముఖ్యం. మద్యం, మాంసం, జూదం, వ్యభిచారం అనేవి ఏవైతే ఉన్నాయో అవి ధర్మాన్ని నాశనం చేసేటువంటి నాలుగు పాపకృత్యాలు. కాబట్టి మన యొక్క గృహం కావచ్చు, భగవంతుడు మనకి ఇచ్చినది ఏదైనా కావచ్చు, భగవంతుడు మనకి ఏదైతే ఇచ్చాడో మనం కలిగి ఉన్నవన్నీ కూడా భగవంతుడు మనకి ఇచ్చినవే. కాబట్టి వాటిని మనం భగవత్ సేవలో వినియోగించాలి. అంతేగాని మద్యం, మాంసం, జూదం, వ్యభిచారం అనేటువంటి వాటికి దీన్ని వినియోగించకుండా మరి భగవత్ సేవలో భగవంతుని కీర్తించడానికి వినియోగించినట్లయితే అప్పుడు మన మానవ జన్మ అలాగే మన గృహం అన్నీ కూడా అవి శుభం అనేది చేకూరుతుంది అనమాట. కాబట్టి దయచేసి అందరూ కూడా గుర్తుంచుకొని ఎవరైతే ఈ గృహాన్ని నిర్మించినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో మరి వారు పడినటువంటి కష్టం అనేది వృధా కాకుండా ఉండాలంటే ఈ గృహం ఈ గృహాన్ని మరి భగవత్ సేవలో వినియోగించండి. అలాగే ఈ గృహంలో ఉన్న వాళ్ళందరూ కూడా భగవత్ సేవలో నిమగ్నం కండి. హరే కృష్ణ.
ఏమైనా ప్రశ్నలు, సూచనలు ఉంటాయి చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. శ్రీ శ్రీ దామోదర భగవాన్ की జై. హరినామ సంకీర్తన की జై.
సంసారదావానలనిరలోకా ప్రాణాయ కారుణ్య ఘనాఘనత్యం సప్తకల్యాణ గుణార్ణవశ వందే గురు శ్రీచరణారవిందం.